పాల్గొన్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని గత కొద్ది కాలముగా ఒక నూతన కమిటీని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ నూతన దాంట్లో అధ్యక్షులుగా కొనకంచి వీరరాఘవులు అంటే నేను కొనకంచి వీర వీరరాఘవులు అంటే ప్రధాన కార్యదర్శి అలుగుబెల్లి మట్టయ్య గారు, ఆర్థిక కార్యదర్శి వెంపటి కరుణాకర్ గారు, కార్యనిర్వాహక అధ్యక్షులు రేగట్టి సత్యం గారు, అసోసియేట్ అధ్యక్షులు ఐతగాని మల్లేష్ గారు, ఉపాధ్యక్షులు మాలి శ్రీధర్ రెడ్డి గారు, కార్యదర్శి సింగం శెట్టి సైదులు గారు, గౌరవ సలహాదారులుగా అదేవిధంగా గౌరవ సలహాదారులు కొమ్మినేని శ్రీనివాసరావు గారు, మారేపల్లి యాదగిరి రెడ్డి గారు, నామిరెడ్డి నరసింహారెడ్డి గారు, బొప్పిడి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మలపల్లి హనుమంతరెడ్డి గారు, పరిటాల బ్రహ్మేశ్వరరావు గారు, అదేవిధంగా కట్టెబోయిన లక్ష్మణ్ గారు, చింతరెడ్డి శేఖర్ రెడ్డి గారు, మేకల బాలయ్య బాలయ్య గారు, చీదెల శ్రీనివాసరెడ్డి గారు, జి సాయి కుమార్ గారు, యాదగిరి గౌడ్ గారు, గజల రంగారెడ్డి గారు, చీదెల శ్రీనివాసరెడ్డి గారు, నరసింహ గారు, మార నరసింహ గారు, అదేవిధంగా భూషరాజు నిరంజన్ నిరంజన్ గారు, వీరందరినీ కూడా మన కమిటీ సభ్యులుగా ఎంపిక చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మళ్ళీ మన దగ్గర చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి, గోవర్ధన్, ఇంకా మట్టయ్య గారు, కరుణాకర్ గారు, వీళ్ళందరూ కూడా యాక్టివ్గా, సైదులు గారు, వీళ్ళందరూ కూడా యాక్టివ్గా చేసి ముందుకు తీసుకెళ్లి కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. వారికి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా.